చెల్లిస్తున్న వైద్య సేవలు సరిగా అందట్లేదు. ఏ ఎన్జీవో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెలా ప్రీమియం చెల్లిస్తున్న వైద్య సేవలు సరిగా అందడం లేదని ఏపీ ఎన్జీవో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ వాపోయారు. శ్రీకాకుళంలో జరిగిన ఎన్జీవో సంఘం జిల్లా స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా ఆసుపత్రిలో రెండు వేల పదిహేను నుంచి ఉండిపోయిన యాభై వేల సీలింగ్ను లక్షకు పెంచాలని, అన్ని శాఖల్లో ఉద్యోగులపై ఒత్తిడి అయితే పెరిగింది. పెండింగ్లో ఉన్న రెండు డిఎల్ను చెల్లించాలి. ఏడు వేల ఐదు వందల మంది ఒప్పంద ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించాలని, పొరుగు సేవల సిబ్బందికి సంబంధించి ప్రభుత్వం పథకాలు అమలు చేయాలి. ఎన్జీఓ సంఘాన్ని మరింత బలోపేతం చేయాలి. పీఆర్సీ నియమించాలి అని ప్రభుత్వం కోరింది. అనంతరం వివిధ శాఖల ఉద్యోగుల నుంచి సూచనలు స్వీకరించారు. సమావేశంలో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణ, పింఛనర్ల ఐకాస రాష్ట్ర కన్వీనర్ చౌదరి పురుషోత్తం నాయుడు ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఉద్యోగ సంఘ నేతలందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ వైద్యానికి సంబంధించి కావచ్చు, డిఏ బకాయిలు కావచ్చు, చెల్లిస్తున్నప్పటికీ కూడా, అంటే వైద్యానికి సంబంధించి ప్రీమియం చెల్లిస్తున్నప్పటికీ వైద్య సేవలు అయితే అందట్లేదని చెప్పేసి మీటింగ్ అయితే పెట్టారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.